రేపు సోమవారము, అలానే కాకుండా ఏప్రిల్ ఫస్ట్ కాబట్టి ఏంటంటేనండి రూపాయి బిళ్ళతో రాత్రి పడుకునేటప్పుడు ఇలా చేయండి. ఈ నెలంతా కూడా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది, ఇక తిరుగుండదు. అలానే కాకుండా ఏంటంటే అద్భుతాలను మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఫస్ట్ తారీఖు రోజున మనం ఏ పరిహారం చేసినా నెలంతా కూడా బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అనేది మన దగ్గర ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా ఏంటంటేనండి ఏప్రిల్ ఒకటి రోజున కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల, కొన్ని విధి విధానాలను ఫస్ట్ రోజున ఆచరించడం వల్ల చాలా మంచిదని కూడా నమ్ముతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే డబ్బుకు అనేది లోటు ఉండదు, ధనం అనేది రావటానికి, అలానే కాకుండా మీరు కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కావున ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది తెచ్చి పెడుతుందన్నమాట. ముఖ్యంగా ఇదేంటంటేనండి రాత్రికి పడుకునేటప్పుడు చేయాలి. అలా చేసినట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి మనకు నార్మల్గా ఏంటంటే రేపు ఏప్రిల్ ఒకటి, అలానే కాకుండా ఏంటంటే సోమవారంతో కలిసి వస్తుంది. చాలా బ్రహ్మాండమైన రోజు అని చెప్పొచ్చు. నెలంతా కూడా బాగా కలిసి రావాలి, నెలలో ఇబ్బందులు ఉండకూడదు, మధ్యలో డబ్బు సమస్య రాకూడదు, అలానే కాకుండా ఏంటంటే మాకు అనారోగ్య సమస్యలు కూడా రాకూడదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఒక రూపాయి బిళ్ళ ఏంటంటేనండి మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ధనం వచ్చేలాగా చేస్తుంది, మన ధన ద్వారాలను అంటే తెచ్చుకునేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అయితే ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి రాత్రికి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. మీరు ఏంటంటే రేపు ఉదయం చేసిన రాత్రికి చేసిన ఫలితం వస్తుందండి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారనమాట. అంటే ఉదయం చేయాల్సిన పరిహారం ఏంటంటే కనుకనండి ఉదయం అంటే తెల్లారిన తర్వాత మనం లేచి చక్కగా శివాలయానికి దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ శివుడిని అభిషేకించుకోండి, లేదంటే ఇంట్లోనైనా సరే దీపం పెట్టేసి శివుడిని అభిషేకించుకొని ఒక రూపాయి బిళ్ళని ఏంటంటే చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని నెలంతా బాగుండాలనేసి, నెలలో ఇబ్బందులు ఉండకూడదు, ఆటంకాలు అడ్డంకులు తీవ్రమైన సమస్యలు రాకూడదు, ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య రాకూడదు అనేసి ఆ రూపాయి బిళ్ళని తీసుకుని దానం చేయండి. దానం చేస్తే మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఒక రూపాయి బిళ్ళని దానం చేస్తే దేవుడు తిరిగి మనకు పది రూపాయలను ఇస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే గుడి ప్రాంగణంలో ఉండేవారు అంటే రోడ్లపై భిక్షం తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు మనం దానం చేయాలి. చాలా పేదవారికి అంటే బీదవారికి దానం చేయాలండి. మనం బాగా కాలు చేతులు బాగుండి పని చేసుకునే అంత స్టేజ్లో ఉంటారు కదా, వారికి దానం చేయకూడదు. అలాంటి వాళ్లకు దానం చేసే మనకు ఫలితం అయితే రాదు. అదే ఏంటంటే చాలా ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉంటూ ఉంటారు.
మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు దానం చేయండి. అలాంటి వాళ్ళకు రూపాయి బిల్లని ఇవ్వండి. ఒక రూపాయి ఇవ్వాలా అండి అంటే ఒక రూపాయి ఇవ్వాలని ఏం లేదు, కానీ రూపాయి బిల్ల ఖచ్చితంగా దానం చేసేటప్పుడు ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. ఆ రూపాయికి ఇంకా రెండు రూపాయలు కలిపేసి మీరు దానం చేయండి, ఇంకా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇలా మనం ఏంటంటే గుడికి వెళ్ళి అక్కడ శివుని అంటే దర్శించుకుని అనంతరం మనం బయటకు వచ్చిన తర్వాత గుళ్ళో నుంచి రూపాయి బిల్లని గుళ్ళోనే దానం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీనికంటూ మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదు. జేబులో నుంచి రూపాయి తీయడం, సంకల్పం చెప్పుకోవడం, నెల బాగంతా అంటే కలిసి రావాలనేసి అనుకోవటం, ఆ రూపాయి బిల్లని దానం చేయటం. అలా చేయటం వల్ల ఏంటంటేనండి దైవానుగ్రహం కలిగి నెలంతా కూడా చక్కగా దేవుడు మనతో ఉంటాడనమాట. దేవుడు మనని కాపాడుతూ ఉంటాడు, తోడు నీళ్ళగా మనకి ఏంటంటే అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఒకసారి మీరు చెయ్యండి, మీకే అర్థమైపోతుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం అంటే రాత్రి పడుకునేటప్పుడు చేసుకునే పరిహారం గురించి చెప్పుకుందాము. రాత్రి మనం పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన యొక్క జీవితాన్ని మార్చడానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఒక్క రూపాయే కదా అనుకుంటాం, కానీ రూపాయితో మనం పరిహారం చేస్తే మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక అంటే మనకి ఇప్పుడు లక్షల్లో ఒక రూపాయి తగ్గిన రూపాయి తగ్గినట్టే కదండి. కాబట్టి రూపాయికి చాలా విలువ ఉంటుందన్నమాట. రూపాయి ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తుంది, మన జాతకాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది, నెలంతా కూడా మనకు చక్కగా ఉండేలాగా చేస్తుంది. అలానే కాకుండా నెలంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మనకు ధన ద్వారాలను తెరిపించేలాగా కూడా చేస్తుందన్నమాట. కొంతమందిని మనం గమనిస్తాం, చూస్తూ ఉంటామండి, నెలంతా కష్టపడ్డా కానీ నెలకు సరిపోయే సరిపడ్డ డబ్బు అనేది రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నెలంతా కూడా సరిపోయేంత డబ్బు రాదు. మళ్ళీ మనం ఏంటంటే సరిపోక మధ్యలో అప్పు చేస్తూ ఉంటాం, ఎక్స్ట్రా పనులు చేస్తూ ఉంటాం డబ్బు కోసం. ఎందుకంటే నెలంతా గడవాలి కదా, ఇంటి కిరాయి కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, ఇలాంటివి చాలా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే పెద్దగా మనకు జీతము సరిపోదు, మన జీవితము అంటే అంతగా మనకు అనుకూలించదు. అలానే మన స్థితిగతి అనేది కూడా బాగుండక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి రూపాయి బిళ్ళ పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మీ స్థితిగతిని మారుస్తుంది, మీ యొక్క స్థితిగతి నుంచి మిమ్మల్ని బయటపడేసి నెలంతా కూడా చక్కగా మీకు అదృష్టం వరించేలాగా చేస్తుంది రూపాయి బిళ్ళ పరిహారం. కేవలం మనం ఏంటంటేనండి రూపాయే కదా, రూపాయితో ఏం చెయ్యొచ్చులే, రూపాయితో ఈ రోజుల్లో ఏమి రాదులే అనుకుంటారు. కానీ రూపాయి అనేది చాలా శక్తివంతమైనదండి. చాలా వరకు కూడా ఏంటంటే రూపాయిని పవర్ఫుల్గా పరిగణిస్తారు. ఎందుకంటే రూపాయి లేనిది జీవితం లేనే లేదు, రూపాయి లేనిది మనకు తిండి లేనే లేదని చెప్పాలి. ఎందుకంటే ఆ రూపాయి రూపాయి మనం కూడబెడితేనే వందలు వేలు లక్షలు కోట్లు అవుతూ ఉంటాయి. అదే రూపాయి లేదనుకోండి ఈ లక్షలు కోట్లు వందలు ఎక్కడి నుంచి వస్తాయండి కదా. కాబట్టి ఏంటంటేనండి రూపాయిని ఎప్పుడు కూడా ఏంటంటే చీపుగా తీసి పడేయకండి. ఎందుకంటే ఆ రూపాయితోనే మన జీవితం అనేది నడుస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే ఈ యొక్క పరిహారం ఉంది కదా, ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా బాగా ఏంటంటే మనకు సిద్ధిస్తుందన్నమాట. ఎవరైతే ఏప్రిల్ నెలంతా కూడా బాగుండి వారికి అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం బాగా రావాలి, ఆటంకాలు అడ్డంకులు ఉండకూడదు, తీవ్రమైన ఇబ్బందులు అంటే రాకూడదు, కష్టాలు సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య ఎలాంటిదైనా సరే అది ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా రూపాయి బిళ్ళ పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారన్నమాట.
మీరేంటంటే రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకుంటూ ఉంటారు కదా, అప్పుడు ఒక రూపాయిని తీసుకోండి. మాకు మరి రూపాయి బిళ్ళ ఆ సమయానికి లేకుంటే మేము ఏం చేయాలండి అంటే కనుక పరిహారం చేయకండి. ఒకవేళ రూపాయి బిళ్ళని ఉంచుకోండి మీ దగ్గర, ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. పాతదైతే చాలా మంచిది. ఒకవేళ పాతది మీ దగ్గర లేదనుకోండి కొత్తదైనా సరే తీసుకోండి. కానీ పాతది ఏంటంటే కొంచెం అంటే తొందరగా ఫలితం ఇస్తుందన్నమాట. కొత్తది కూడా ఇస్తుంది, కాకపోతే రూపాయి రూపాయే కానీ పాతదానికి ఉన్నంత శక్తి కొత్తదానికి ఉండదండి. పాత రూపాయి బిళ్ళతో ఏంటంటే మనము అంటే అన్నం దొరికేది, ఇప్పుడు కొత్త రూపాయి బిళ్ళతో మనకు తిండి దొరుకుతుందా? దొరుకుతలేదనమాట. కాబట్టి ఏంటంటే పాత రూపాయి బిల్లు ఉంటే తీసుకోండి. తీసేసుకుని చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి, ధనం రావాలి నెలంతా కూడా చక్కగా అనేసి మీరు ఇంకా ఇలా చెప్పుకోండి. ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అనేది పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అన్నం తిన్న తర్వాత అండి మీ పనులు అన్నీ అయిపోతాయి కదా, ఇంకా మీ పనులు మొత్తం అయిపోయాయి, ఇంకా మేము పడుకుంటాం, మేము ఏం చెయ్యమనుకుంటారు కదా, అలాంటప్పుడు రూపాయి బిల్లని తీసుకోండి. గుర్తుపట్టుకోండి, మీరు ఏంటంటే కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఈ నెలంతా కూడా మాకు బాగా ఉండాలి, బాగా కలిసి రావాలి, డబ్బు బాగా రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ధన సమస్యలు తీరిపోవాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఈ రూపాయి బిల్లని ఏం చేయండి అంటే కనుకనండి పడుకునేటప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. మీరు దిండులు అంటే దిండు కింద పెట్టుకున్నా, జేబులో పెట్టుకున్నా, మీతో పాటు పెట్టుకున్నా, మీ దగ్గర ఉంచుకున్నా, ఎక్కడ పెట్టుకున్న సంబంధం లేదు. కానీ ఆ రూపాయి బిళ్ళ మాత్రం ఖచ్చితంగా మీతోనే ఉండేలాగా చూసుకోండి. ఆడవాళ్ళైనా మగవారైనా సరే ఆ రూపాయి బిళ్ళ రాత్రంతా కూడా మీ దగ్గర ఉండాలి. అలా మీ దగ్గర నిర్ధరించినప్పుడు ఏంటంటేనండి మీలో సమస్యలు ఉంటూ ఉంటాయి. నార్మల్గా ఏంటంటే మన మానవ జీవితంలో ఏంటంటే కొన్ని గ్రహాల బలం అనేది తగ్గుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం గ్రహస్థితి అనేది అంటే తక్కువైపోతూ ఉంటుందన్నమాట. అలా తగ్గినప్పుడు అలా తక్కువైపోయినప్పుడు ఏంటంటేనండి మనకు బలం అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. అలా మనం బలహీనంగా మారిపోతూ ఉంటాం. బలహీనంగా మారామనుకోండి పని చేయడానికి చేత కాదు. ఒకవేళ పని చేసినా మన దగ్గరికి డబ్బు రాదు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా మన గ్రహ బలం బాగాలేదు కాబట్టి మన దగ్గర డబ్బు అనేది ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. అంటే ఇలాంటి సమస్యలు ఉంటాయి, ఇలాంటిగా మనకు జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి రూపాయి బిళ్ళ మనకు ఉపయోగపడుతుంది. మన గ్రహస్థితిని మెరుగుపరచడమే కాకుండా మన యొక్క స్థితిగతిని మార్చేసి మనకు చక్కగా యోగాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే నెలంతా కూడా మనకు బలాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మనకు తోడుండటానికి కూడా ఈ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఇలా రూపాయి బిళ్ళలు మీతో పెట్టుకొని మీరు పడుకొని తెల్లారి లేచిన తర్వాత మీరు ఇంకా మీ పనులు చేసుకుని బయటికి వెళ్తారు కదా. బయటికి వెళ్ళేటప్పుడు ఈ రూపాయికి ఇంకొక ఐదు రూపాయలు పది రూపాయలు కలిపేసి పదకొండు రూపాయలను దానం చేయండి. మీ పేరుని తీసుకొని దానం చేయండి. ఎలా దానం చేయాలంటే కనుక ఈ రూపాయి బిళ్ళ ఇంకా పది రూపాయలను కలుపుకోండి. ఒకవేళ మేము పది రూపాయలు ఇవ్వలేమండి అనుకునేవారు ఐదు రూపాయలు తీసుకోండి, ఆరు రూపాయలను దానం చేయండి. ఇలా లేదంటే రెండు రెండు రూపాయల బిల్లని తీసుకోండి, ఒక రూపాయి బిల్ల మన దగ్గర ఉండేది తీసుకోండి. అలా ఐదు రూపాయలని కూడా దానం చేయండి. చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పేరు చెప్పుకోండి. అంటే మీ పేరు అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనమండి నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు నా పేరు ఉదాహరణకు నరేష్ అనుకోండి. నా పేరు నరేష్, నాకు ఈ నెలంతా కూడా బాగా కలిసి రావాలని నేను ఈ డబ్బుని దానం చేస్తున్నాను, ఎలాగైనా సరే నాకు మంచిగా ఉండాలి ఈ నెల అనేసి దానం చేయాలి. ఇంతే, మన పేరు మీద మనమే చెప్పేసుకుని దానం చేస్తే మనకు ఫలితం వస్తుందన్నమాట.
అధికంగా ఫలితాలు రావటానికి, మన జీవితం మారటానికి, జీవితంలో ఉండే అంటే కొన్ని సమస్యలు తొలగిపోవటానికి, మన స్థితిగతి మనకు అనుకూలించడానికి, నెలంతా కూడా బాగా కలిసి రావటానికి, ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేయటం అనేది జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను తీర్చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నెల వస్తుంది, నెల వస్తే మాకు భయం అవుతూ ఉంటుందండి, ఈ నెలలో మాకు డబ్బు వస్తుందో రాదో, మేము కష్టపడతామో లేదో, అసలు కష్టపడిన డబ్బు కూడా మా దగ్గర ఉంటుందో లేదని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే పరిహారం అయితే చక్కగా పనిచేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. రూపాయి బిల్లే కదా అని చీపుగా తీసి పడేయకండి. రూపాయి బిల్లే అండి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి రూపాయి బిళ్ళతోనే పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయిని మనం ఏంటంటే మనకు అంటే ఈ యొక్క పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది, రూపాయిని ఎవరికైతే నీ చేతిగుంట దానం చేస్తావో ఆ భగవంతుడు నీకు తిరిగి పది రూపాయలను ఇస్తాడనమాట. కాబట్టి ఎప్పుడు కూడా లేదు మా దగ్గర మేము ఇవ్వము అనకూడదండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు రూపాయి అయినా సరే తీసి మనం ఇవ్వాలి. అలా ఇస్తే దేవుడు మనని నచ్చుతాడు, మెచ్చుతాడు. అలానే కాకుండా మనం దానం చేస్తున్నామని మనపై ఏంటంటే చక్కగా దేవుడి అనుగ్రహాన్ని అందిస్తాడు, ఇంకా మన సంపాదనను పెంచుతాడు. అంతేకాని కొంతమంది ఉంటూ ఉంటారండి, రూపాయి పోనివ్వరండి, పిసినారి చేష్టలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే భగవంతుడు వారి జీవితంలో అన్ని కష్టాలు ఇస్తూ ఉంటారు. వారికి అనారోగ్య సమస్యలు ఇస్తాడు, అన్ని బాధలు ఇస్తూ ఉంటాడు అనమాట. అదే ఎప్పుడైతే మనం డబ్బుని దానం చేస్తూ ఉంటామో, అలానే కాకుండా మనకు తోచింది మనం దానం చేస్తూ ఉంటామో, అలాంటప్పుడు ఏంటంటే భగవంతుడు మనల్ని నచ్చుతాడు, మనల్ని మెచ్చుతాడు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మనకు ఆనందాన్ని ఇస్తాడు, మనం బాగుండేలాగా కూడా చేస్తాడనమాట భగవంతుడు. కాబట్టి ఎప్పుడూ కూడా అంటే ఎప్పుడు అంటే రోజు దానం చేయాల్సిన అవసరం లేదు. మనం మన యొక్క అవసరాన్ని బట్టి మనం దానం చేయాలి. మనకి ఇంట్లో ఇప్పుడు ఇబ్బంది ఉంది, దానం చేయండి. మన ఇంట్లో బాధ ఉంది, దానం చేయండి. మన ఇంట్లో ఈ సమస్యలు వస్తున్నాయి, దానం చేయండి. ఇలా మీ స్తోమతకు తగ్గట్టు, మీ యొక్క స్థితిగతికి తగ్గట్టు మీరు దానం చేయటం వల్ల మీకు మంచి జరుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఒక్క రూపాయి బిల్లని మీ దగ్గర పెట్టుకుని మీరు సంకల్పం చెప్పుకొని నెలంతా కూడా బాగుండాలని సంకల్పం చెప్పుకొని పడుకుంటే ఖచ్చితంగా నెలంతా కూడా బాగా కలిసి వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం లేదని బాధపడే వారికి డబ్బు రావటం లేదు, డబ్బు ఎంత సంపాదించినా కానీ మా సంపాదన చాలీ చాలనంతగా ఉంది అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇలా చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రోజున ఏంటంటే మనకు నార్మల్గా ఏంటంటే somavaaram కూడా కలిసి వచ్చింది కదండి. somavaaram కాబట్టి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివుడికి చక్కగా ఏంటంటే నీళ్లతో అభిషేకం చేయండి. అలా కుదరని పక్షాన ఏంటంటే నార్మల్గా ఒక మారేడు దళం ఉంటే మారేడు దళాన్ని సమర్పించేసి నమస్కారం చెప్పుకొని చక్కగా మీరు అంటే ఇంకా ఇంటికి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇలా ఏంటంటే ఈ రోజున మన ఇంట్లో మనం పూజ కార్యక్రమాలు చేసుకుంటాం కదా, అంటే శివునికి దీపం పెట్టుకుంటాం, పూలను సమర్పిస్తాం, అగరబత్తులను వెలిగిస్తాం, హారతి ఇస్తాం, ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం కదా.
మీరు అంటే శివయ్యనే పూజించాలని ఏమీ లేదు, మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఈరోజు మీరు ఆచరించిన పూజించిన, అలానే కాకుండా ఏంటంటే మీరు చక్కగా దీపం పెట్టుకున్నా సరే ఏం చేయండి అంటే పాత రూపాయి బిల్లని తీసుకోండి. ఇది hundred and two hundred percent ఇప్పుడు మనం చెప్పిన పరిహారాలన్నీ కూడా సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, ఫలితాలు అధికంగా వచ్చి మీ జీవితం అనేది మారిపోవడానికి అవకాశం ఉంటుంది. నెలంతా కూడా మీరు మట్టిని పట్టినా అది మీకు బంగారం అవుతుంది. నెలలో డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా మీరు పూజ కార్యక్రమాలు చేసేటప్పుడు పాతది రూపాయి బిళ్ళలు ఉంటూ ఉంటాయి కదండి మన దగ్గర, ఆ రూపాయి బిళ్ళని తీసుకుని దైవం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకొని నెలంతా కూడా బాగా కలిసి రావాలనేసి ఆ దేవుడి దగ్గర పెట్టిన ఆ రూపాయి బిళ్ళని తీసుకుని మీ దగ్గర మీ పర్సులో పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే నెల అయిపోయే లోపు ఈ రూపాయి బిళ్ళని మనం ఖర్చు చేయకూడదు, మన దగ్గరే ఉంటూ ఉండాలి. అది మీ దగ్గర ఉన్నన్ని రోజులు కూడా మీకు డబ్బు వస్తుంది, డబ్బుకు లోటు ఉండదు, డబ్బు నిలుస్తుంది. అలానే కాకుండా సంపాదన బాగుంటుంది, సంపాదన చూసి మీరు ఆశ్చర్యపోతారు అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా పెట్టుకోండి. మనం ముందు చెప్పిన పరిహారం ఏంటంటే రూపాయి బిళ్ళని దానం చేయడం. రెండో పరిహారం ఏంటంటే పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకుని నెలంతా డబ్బు రావాలని దానం చేయడం. మూడో పరిహారం ఏంటంటే కనుకనండి రూపాయి బిళ్ళని దేవుడి దగ్గర పెట్టుకుని ఆ తర్వాత తీసి మన దగ్గర పెట్టుకుంటే నెలంతా కూడా డబ్బుకు లోటు అనేది ఉండదు.